హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? Me Raithu bidda Ramesh మాట్లాడుతున్నాను. అయితే నేను ఇప్పుడు మీకు జీడి మొక్కని చూడండి, ఇక్కడ జీడి మొక్క కనిపిస్తుంది కదా. ఈ జీడి మొక్క ఇప్పుడిప్పుడే పూత వస్తుంది, రండి చూపిస్తాను చూడండి. ఇగో చూసారు కదా, ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పూతలాగా వస్తుంది. ఇంక పూర్తిగా పూత రావడానికి ఒక నెల రోజులు పడుతుంది. మరొక రెండు నెలల్లోనే చిన్న చిన్న కాయలు, జీడిపళ్ళు, జీడిపిక్కలు లాంటివి దిగుతూ దిగుబడి అవుతూ ఉంటాయి. అయితే అంతరించిపోతున్న జాతిలో జాతి మొక్కల్లో ఈ జీడి మొక్క ఒకటి. ఎక్కడో గిరిజనులు, ఎక్కడో రైతులు తప్ప ఇప్పుడు ఎక్కువగా పండించడం లేదు. ఒకప్పుడు ఎక్కువగా పండించే పంట ఈ జీడి. ఈ జీడి వల్ల ఎంతో లాభాలు ఉన్నాయి, ఎన్నో లాభాలు ఉన్నాయి. అయితే ఒకప్పుడు ఈ జీడి వల్ల ఎన్నో లాభసాటి కూడా కలిగేది రైతులకి. కానీ ఇప్పుడు ఆ లాభసాటి లేకపోవడం వల్ల ఈ జీడి మొక్కలు తీసేసి నీలగిరి, సరువుడు, సపోటా, ఇంకేమైనా చిన్న చిన్న మామిడి మొక్కలు కానీ అలాంటివి చిన్న చిన్న ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కాపిచ్చే మొక్కలు వేసేసి అలాగా కూలి పనికి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు రైతులు. అయితే ఈ జీడి వల్ల మనకి ఎన్నో ఆరోగ్యకరమైన పోషకాలు అందుతున్నాయి. అలాగే ఎంత పోషకాలు అయితే అందుతున్నాయో అంతే మనకి ఆరోగ్యాన్ని కూడా దెబ్బతింటుంది. ఎక్కువగా ఈ జీడి తినడం వల్ల ఆరోగ్యం దెబ్బ ఏంటంటే, ఎక్కువగా ఈ జీడి తినడం వల్ల దగ్గు వస్తుంది, అలాగే ఆయాసం ఇలాంటివి వస్తే ఎక్కువగా తినకూడదు. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వాడుతూ ఉంటారు కదా, డ్రై ఫ్రూట్స్లోని తప్పకుండా జీడి అవసరం పడుతుంది. జీడి లేకుండా డ్రై ఫ్రూట్స్ తయారవ్వదు. అలాగే స్వీట్స్ ఉన్నాయి, స్వీట్లు కూడా జీడి లేకుండా స్వీట్లు తయారవ్వవు. ఈ జీడి తినడం వల్ల మనకి మానవ శరీరానికి కావలసిన ఆరోగ్యకరమైన కండరాలకి బలమంతా ఈ జీడి వల్లే అందుతుంది. అలాగే ఈ జీడి తినడం వల్ల మన ఆరోగ్యమే కాకుండా మనకు బలం కూడా చేకూరుతుంది. అలాగే రక్త కణాలు కూడా శుభ్రపడి రక్త కణాలు కూడా ఆరోగ్యంగా తయారవుతూ ఉంటాయి. ఈ జీడి అనేది పప్పు పదార్థం. ఈ పప్పు పదార్థం అన్నది పప్పు పదార్థాలన్నీ మానవుడికి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యకరమే. అన్నిటిలోని ఆరోగ్యకరమైన. చాలామంది బాదం పప్పు అంటారు. బాదం పప్పు ఎంత మేలు చేస్తుందో జీడిపప్పు కూడా అంతే మేలు చేస్తుంది మనిషికి. చాలామంది బాదం పప్పు కూడా చాలా బలం వస్తుంది ఏదో అనుకొని తినేస్తూ ఉంటారు. ఎక్కువగా తింటే ఏదైనా ప్రమాదమే. పప్పే కాదు, పప్పు పదార్థాలే కాదు, మనం తీసుకున్న ఏ ఫుడ్ అయినా సరే అతిగా మించి తినకూడదు. అతిగా మించితే ప్రమాదమే. ఎప్పటికైనా సరే మనిషి ప్రాణాల మీదకి రాకుండా చూసుకోవాలి. ఏదైనా తిన్నా తక్కువగా తినాలి. ఆ తక్కువగా తినేదే మానవ శరీరాన్ని మొత్తం అంతా సర్దుకుంటుంది. అలాగే ఈ మొక్కకి జీడిపండు వస్తుంది. జీడిపండు మీరు ఎప్పుడైనా చూసారా? చిన్న జామ పండులాగా ఉంటుంది. అది ముందుగా పచ్చ రంగులో ఉంటుంది, తర్వాత పసుపు రంగులోకి మారుతుంది. కొన్ని జీడిపళ్ళు అయితే ఎరుపు రంగులో కూడా ఉంటాయి. ఆ పండు నుంచి తీసిన రసాన్ని చాక్లెట్స్, అలాగే కొన్ని స్వీట్స్ కూడా తయారవుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చాలామంది చాక్లెట్లు చూస్తూ ఉంటారు కదా, క్రీమ్ చాక్లెట్ కాకుండా గట్టిగా ఉన్న చాక్లెట్లని చూస్తూ ఉంటారు. ఆ గట్టిగా ఉన్న చాక్లెట్లు ఈ జీడిపండుతోనే తయారవుతున్నాయి. మీరు ఇంటికి, వాహనాలకి, ఇతర షాపులకి కానీ ఎక్కడైనా దిష్టికి జీడి పిక్కలు కడతారు కదా, నల్లగా ఉంటే పిక్కలకి కన్నం పెట్టి దానికి కూర్చి నిమ్మకాయలు మిరపకాయలు కూర్చి దిష్టికి కడుతూ ఉంటారు. ఆ జీడి పిక్కలు కూడా ఈ చెట్టుకు పుట్టినవి. ఆ జీడి పిక్కలు కూడా ఈ చెట్టు నుంచి వచ్చినవి. ఆ పిక్కలను తీసి ఎండ పెడితే నల్లగా మారి జీడి తయారవుతుంది. జీడిపండు వచ్చిన తర్వాత పండు కింద పప్పు వస్తుంది, జీడిపప్పు. ఆ పప్పు కూడా పచ్చిది తింటే కొంత ప్రమాదం, అది కాల్చింది తింటే బలమైనది. కాల్చింది వేరు, పచ్చిది వేరు, ఎండబెట్టింది వేరు, ఇలాగ రకరకాలుగా ఉంటుంది. అయితే ఈ జీడిపప్పును కూడా చాలా రకాలుగా వాడుతున్నారు. ఇప్పుడు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. స్వీట్స్, తర్వాత మనం సేమియా చేసుకుంటే ఇంట్లోని సేమియా, అలాగే కూరల్లోని ప్రతి ఒక్క కూరలోని, బిర్యానీలోని, ప్రతి ఒక్క వంటల్లోని మనం కరివేపాకు ఎలాగైతే వేస్తామో కరివేపాకు లేకుండా ఏ వంట అవ్వదో, అలాగే ఈ జీడిపప్పు లేకుండా ఏ వంటలు అవ్వవు. చాలామంది ఇష్టపడి ఇష్టంగా తినేవాళ్ళు ప్రతి ఒక్క వంటలోనూ కూడా కనీసం ఒక నాలుగైదు పప్పులైనా వేసుకుని తింటూ ఉంటారు. అంటే అవి వేయడం వల్ల అంత రుచిగా ఉంటాయి. ఒక రైతు బిడ్డగా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. నాకు తెలిసిన విషయాలు ఎన్నో మీతో పంచుకోవాలనుకున్న ప్రతి ఒక విషయం నాకు తెలిసినవన్నీ నేను మీకు తెలియజేస్తూ ఉంటాను ఫ్రెండ్స్.